అందరికీ నమస్కారం. క్రిందటి వీడియోలో మనం వేదాల సారాంశం చూసాం. ఆ వీడియో మీరు చూడకపోతే ఒక్కసారి మనం ఛానల్లో వీడియో ఉంది, తప్పకుండా చూడండి. ఈ వీడియోలో ఉపనిషత్తుల సారాంశం గురించి తెలుసుకుందాం. upanishathulu వేదాల అంతిమ సారంగా, వేదాంతంగా ప్రసిద్ధి చెందాయి. ఇవి జీవాత్మ, పరమాత్మల ఏకత్వం, బ్రహ్మజ్ఞానం మరియు మోక్షమార్గం గురించి లోతైన తాత్విక చర్చను అందిస్తాయి. దశోపనిషత్తులుగా ప్రసిద్ధి చెందిన 10 ముఖ్యమైన ఉపనిషత్తుల సారాంశం తెలుగులో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది ఈశావాస్యోపనిషత్తు. దీనికి మూలమైన వేదం శుక్ల యజుర్వేదం. ఈ ఉపనిషత్తు పేరులోని ఈశావాస్యం అంటే ప్రపంచమంతా ఈశ్వరుడిచే నిండి ఉంది అని అర్థం. ఈ ప్రపంచంలోని ప్రతి వస్తువును త్యాగభావంతో అనుభవించాలి, ఎవరి ధనాన్ని ఆశించకూడదు అని బోధిస్తుంది. కర్మలను వదలవద్దని, జ్ఞానంతో కూడిన కర్మలను చేస్తూనే జీవించాలి, అప్పుడే ముక్తి సాధ్యమవుతుందని ఈ ఉపనిషత్తు యొక్క ముఖ్య సందేశం. తరువాత వచ్చే upanishat కేనోపనిషత్తు. దీనికి మూలమైన వేదం సామవేదం. కేన అంటే ఎవరి ద్వారా అని అర్థం. కన్ను చూడడానికి, చెవి వినడానికి, మనస్సు ఆలోచించటానికి కారణమైన ఆ పరమశక్తి ఏమిటి అని ప్రశ్నిస్తుంది. అన్ని ఇంద్రియాలకు, మనస్సుకు అతీతమైన, వాటికి వెలుగునిచ్చే ఆ శక్తి బ్రహ్మం అని, ఆ బ్రహ్మాన్ని ఇంద్రియాల ద్వారా తెలుసుకోలేమని, కాని అది ఉన్నదని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం అని వివరిస్తుంది. తరువాత వచ్చే upanishat కఠోపనిషత్తు. దీనికి మూలమైన వేదం కృష్ణయజుర్వేదం. నచికేతుడు అనే బాలుడు యమధర్మరాజు వద్దకు వెళ్ళి మరణానంతరం ఏమీ జరుగుతుందో తెలుసుకోవాలని అడుగుతాడు. యమధర్మరాజు ఆత్మతత్వాన్ని మరియు మోక్షమార్గాన్ని బోధిస్తారు. ఆత్మ శాశ్వతమని, దానిని రథం ద్వారా ఉపమానించి ఇంద్రియాలు గుర్రాలని, మనస్సు పగ్గమని, బుద్ధి సారథి అని వివరిస్తూ జ్ఞానాన్ని పొందే కష్టతరమైన మార్గాన్ని వివరిస్తుంది. తరువాత వచ్చే upanishat ప్రశ్నోపనిషత్తు. దీనికి మూలమైన వేదం అథర్వణ వేదం. ఆరుగురు శిష్యులు పీపలాదుడు అనే మహర్షిని అడిగిన 6 ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాలను ఈ ఉపనిషత్తు వివరిస్తుంది. ముఖ్యంగా సృష్టి ఎలా జరిగింది, ఒక జీవిలో ప్రాణం ఎలా పనిచేస్తుంది, మనిషిలోని 16 అంశాలు ఏమిటి అనే బ్రహ్మజ్ఞాన సంబంధిత ప్రశ్నలకు సమాధానాలిస్తుంది. తరువాత వచ్చే upanishat ముండకోపనిషత్తు. దీనికి మూలమైన వేదం అథర్వణ వేదం. ఇది ముండకం, క్షవరం, క్షీణించటం అనే పేరుతో బ్రహ్మజ్ఞానంతో అజ్ఞానాన్ని, భ్రమలను తొలగించుకోవాలని బోధిస్తుంది. ఇక్కడ పరావిద్య, ఉన్నత జ్ఞానం, బ్రహ్మజ్ఞానం మరియు అపరావిద్య, సాధారణ జ్ఞానం, వేదాలు, కర్మలు మధ్య తేడాను వివరిస్తారు. సత్యమేవ జయతే అనే మహావాక్యం ఈ ఉపనిషత్తు నుండే తీసుకోబడింది.
తరువాత వచ్చే upanishat మాండూక్యోపనిషత్తు. దీనికి మూలమైన వేదం అథర్వణ వేదం. అన్నిటికంటే చిన్న ఉపనిషత్తులలో ఒకటి. ఈ ఉపనిషత్తు ముఖ్యంగా ఓంకారము యొక్క ప్రాముఖ్యత మరియు చైతన్యం యొక్క 4 స్థితులు గురించి వివరిస్తుంది. అవి జాగ్రత్త, స్వప్నం, సుషుప్తి, డీప్ స్లీప్ మరియు నాల్గవదైన తురీయం, ఇదే ఆత్మ లేదా బ్రహ్మస్థితి. తర్వాత వచ్చే upanishat తైత్తిరీయోపనిషత్తు. దీనికి మూలమైన వేదం కృష్ణ యజుర్వేదం. శిష్యులకు గురువు చెప్పిన ఉపదేశాల సమాహారమిది. ముఖ్యంగా పంచకోశ సిద్ధాంతాన్ని వివరిస్తుంది. అంటే జీవుడు అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం మరియు ఆనందమయ కోసం అనే 5 పొరలతో కప్పబడి ఉంటాడని, ఆనందమయ కోశమే పరమాత్మ స్వరూపమని వివరిస్తుంది. తర్వాత వచ్చే upanishat ఐతరేయోపనిషత్తు. దీనికి మూలమైన వేదం ఋగ్వేదం. సృష్టి ఎలా జరిగిందో, ఆత్మ అనేది జీవులలోకి ఎలా ప్రవేశించిందో వివరిస్తుంది. సృష్టికి పూర్వం ఆత్మ మాత్రమే ఉన్నదని, ఆ ఆత్మ ఈ సృష్టిని, జీవరాశులను సృష్టించి చివరికి ప్రతి జీవిలో హృదయగుహలో ప్రవేశించిందని బోధిస్తుంది. ప్రజ్ఞానం బ్రహ్మ, తెలివే బ్రహ్మం అనే మహావాక్యం దీని నుండే వచ్చింది. తర్వాత వచ్చే upanishat ఛాందోగ్యోపనిషత్తు. దీనికి మూలమైన వేదం సామవేదం. ఈ ఉపనిషత్తు పరిమాణంలో పెద్దది. ఉద్దాలక ఆరుణి మరియు ఆయన కుమారుడు శ్వేతకేతువు మధ్య జరిగిన సంభాషణ ప్రసిద్ధి చెందింది. సృష్టికి ముందు సత్ మాత్రమే ఉందని, ప్రపంచంలోని ప్రతి అణువులో అదే ఉందని తెలుపుతుంది. తత్వమసి, ఆ బ్రహ్మమే నీవు అనే మహావాక్యం యొక్క లోతైన అర్థాన్ని వివరిస్తుంది. చివరికి వచ్చే upanishat బృహదారణ్యకోపనిషత్తు. దీనికి మూలమైన వేదం శుక్లయజుర్వేదం. ఇది అన్ని ఉపనిషత్తుల్లోకెల్లా పెద్దది. యజ్ఞవల్క్య మహర్షి మరియు ఆయన భార్య మైత్రేయి మధ్య జరిగిన సంభాషణ ప్రధానమైనది. భార్యాభర్తల ప్రేమతో సహా ప్రపంచంలోని ఏ ప్రేమైనా ఆత్మకోసమే. ఆ ఆత్మను తెలుసుకోవడం ద్వారానే అమరత్వం సిద్ధిస్తుందని, ఆత్మయే అంతటా నిండి ఉన్నదని అత్యంత విస్తృతంగా వివరిస్తుంది. మీకీ వీడియో ద్వారా మంచి విషయాలు తెలిస్తే అందరికి షేర్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.